Swetchha Media వీక్షకులకు నమస్కారం. వచన సుందరకాండలో ఇది 8వ భాగం, 49వ సర్గ. దేవసభలో ఇంద్రుడా అన్నట్లున్నాడు రావణుడు. దశ శిరస్సులపైన ధరించిన నవరత్న ఖచిత కిరీటాల కాంతి దశ దిశలా వ్యాపించి కళ్లకు మిరుమిట్లు గొలుపుతున్నది. ఉన్నత సింహాసనంపై సర్వాభరణ భూషితుడై నలుగురు రాజనీతి కోవిదులైన మంత్రులతో పరివేష్టితుడైన అతడు నాలుగు సముద్రాల చేత పరివృతమైన అఖండ భూమండలమా అన్నట్లుగా శోభిస్తున్నాడు. హనుమను చూడగానే రావణుడి భ్రుకుటి ముడిపడింది. కళ్ళు ఎర్రబడ్డాయి. హతులైన రాక్షస వీరులంతా కళ్ల ముందు మెదిలారు. ఆవేశం కట్టలు తెంచుకుంది. హనుమను కాల్చివేస్తాడా అన్నట్టు ఒక్కసారి తేరిపారదూశాడు. హనుమ దర్శనంతో ఆవేశం చల్లబడింది. ఆలోచన మొదలైంది. ఏమిటి ఆశ్చర్యం! ఇంతడెంతటి తేజోవంతుడు! ఆనాడు నేను కైలాసగిరిని కదిల్చినప్పుడు కోపించిన నందీశ్వరుడా, నన్నెదిరించి గర్వమణిచిన బాణాసురుడా అని ఆలోచనలో పడ్డాడు. అంతలోనే అహంకారం ఆవహించింది. పౌరుషం పొడుచుకొచ్చింది. వాడెవడైనా కానీ అతడు ఎవరో అతని చేతనే చెప్పిస్తాను అనుకుని పైకి డాంబికాన్ని ప్రదర్శిస్తూ, ఎవడెవరా నువ్వు? నీ ప్రభువెవడు? ఒంటరిగా సముద్రాన్ని దాటి ఇచ్చటికెందుకు వచ్చినట్టు? ఎవరి బలం చూసుకుని అశోకవనాన్ని ధ్వంసం చేశావు? రాక్షస యోధులను వధించావు. అది చాలదు అన్నట్టు నా ఎదుటే ఇంత ధైర్యంగా నిలిచితివే. బహుశా నేనెవరో నీకు తెలిసినట్టు లేదు. అవునులే, వానరుడవు గదా, నీకాపాడి జ్ఞానం ఎక్కడిది? కోతులకు సహజమైన చపల చిత్తాన్ని కట్టిపెట్టి నే చెప్పేది సావధానంగా విను. విధాతను మెప్పించి పెక్కు వరాలు పొందాను. కైలాస పర్వతాన్ని పూల బంతి మాదిరిగా కదిల్చాను. దేవేంద్రుని బంధించి కారాగారంలో ఉంచాను. అష్టదిక్పాలకుల్ని అష్ట కష్టాలు పెట్టాను. ఏమిటి ఈపాటి విన్నంతనే కాళ్ల కింద భూమి కంపిస్తున్నట్లున్నదా? ఆకాశం విరిగి మీద పడుతున్నట్టున్నదా? భయం లేదులే, అవి నా ఆజ్ఞ లేనిదే తొణకవు, నిన్ను చెణకవు. కాని నేను మాత్రం నీ దుస్సాహసాన్ని, ధిక్కారాన్ని సహించను. నిన్ను ఇప్పుడే ఖండ ఖండాలుగా నరికించి తైలంలో మగ్గిస్తాను అన్నాడు. 50, 51 సర్గలు. హనుమ ఏమాత్రమూ ఆవేశపడలేదు. ఎంతో సాహసాన్ని ప్రదర్శిస్తూ సహనాన్ని పాటిస్తూ, రావణ, నీకు శుభమవుగాక. చిన్ననాడే దేవతల నుండి అనేక వరాలు పొందాను. బ్రహ్మాస్త్రం నన్ను బాధించదు. నేను వాయుదేవుని వరప్రసాదిని. అగ్ని వాయువుకు మిత్రుడు. మన్ను మిన్ను నీరు నా శ్రేయోభిలాషులు. వారి అనుగ్రహంతోనే మహేంద్ర పర్వతాన్ని పాదాలతో అదిమి పైకెగిరి ఆకాశ మార్గంలో 100 యోజనాల సముద్రాన్ని లంఘించి నీ లంకకు చేరగలిగాను. లంకిణిని జయించాను. అశోకవనంలో మాతను దర్శించాను. నేను శ్రీరాముడి దూతను, అంజనాదేవి పుత్రుడను. నన్ను హనుమంతుడు అని పిలుస్తారు.
రామదూతే ఎంతటివారో తెలియజేయటానికి వనాన్ని ధ్వంసం చేశాను. ఎదిరించిన వాళ్లను ఆత్మరక్షణకై ఎదుర్కొన్నాను. నిన్ను చూచి హితవు చెప్పి వెళదామని నేను వచ్చానే గాని ఇందులో నీ కుమారుడి ప్రతాపం ఏమాత్రమూ లేదు. నేను చెప్పేది హితాన్ని సావధానంగా ఆలకించు. నీవు ఘనుడవే, శౌర్యవంతుడవే, కార్యాన్ని సాధించగల నేర్పరవే. నిన్ను ఎదిరించటానికి ఆ దేవేంద్రుడు కూడా చాలడు. నీ రూపమా అద్భుతం, సిరి సంపదలా అక్షయం. ఇంతవరకు నీవు చేసిన పుణ్యఫలాలను అనుభవించావు. ఇకపై నీవు చేసిన పాపాల ఫలితాన్ని కూడా అనుభవించవలసి ఉన్నది కదా. సీతామాత ముల్లోకాలకు జనని. నీ వంటి ధూర్తులకు ఆమె 5 తలల పాము. నీ ఎంతట నీవే కాలసర్పాన్ని మెడకు తగిలించుకున్నావు. అది నీ స్వయంకృతాపరాధమే కదా. ఇప్పుడు ఎవరు మాత్రం ఏమి చేయగలరు? విధాతను మెప్పించి వరాలు పొందేవేళ నరవానరులను తృణీకరించింది నీవే కదా. సుగ్రీవుడా వానరుడు, శ్రీరాముడా నరుడు, వారి చేత నీకు మరణం తప్పదు. అహంకారంతో నీవు కైలాస పర్వతాన్ని కదిలించే వేళ నందీశ్వరుడు కోపించి నీకు ఇచ్చిన శాపాన్ని అప్పుడే మరిచావా? నీవు భ్రమిస్తున్నట్లు శ్రీరాముడు రాజ్యహీనుడై అడవుల్లో పడి తిరుగుతున్న సామాన్య మానవుడు కాదు, సాక్షాత్తు ఆదినారాయణుడు. తాటక ప్రాణహరణం నుంచి నీవు మెచ్చిన యోధుడు వాలిని ఒక్క బాణంతో వధించటం, నీ ప్రతినిధులుగా దండకారణ్యంలో ఉన్న ఖరదూషణ త్రిశిరులను వారి వేల కొలది అనుచరులను ఒక్కడే 1.5 ముహూర్తంలో నిర్మూలించటం అనేవి ఆ ఆదినారాయణుడికి తప్ప అన్యులకు సాధ్యమా? శ్రీరాముడు నిన్ను వధించటానికి మానవుడిగా వచ్చాడు, అది గుర్తించు. సీతాదేవిని సమర్పించి శరణుగోరి నిన్ను నీ లంకను కాపాడుకో. అనంతమైన ఈ వైభవాన్ని అవిచ్ఛిన్నంగా అనుభవించు. నే చెప్పింది విశ్వసించు. నమ్మక యుద్ధానికే సిద్ధమవుతువా? రణరంగంలో శ్రీరాముడు నీ 10 తలలు త్రుంచకమానుడు. ఈ స్వర్ణలంక భస్మరాశి కాగలదు అని హెచ్చరించాడు. ఆ మాటలకు రావణుడు ఆగ్రహోదగ్రుడైనాడు. ఏమిరా నీ కండకావరము? 4 ఎండిన చెట్లను విరిచి 10 మొక్కలను పెరికి కొందరు రాక్షసుల తలలు త్రుంచగానే నీవు ప్రతాపవంతుడవా? అడవుల్లో పడి తిరుగుతూ ఆకులు అలములు తింటున్న నీరాముడు ఆదినారాయణుడా? నిన్నిప్పుడే ఖండ ఖండాలుగా నరికిస్తాను. నువ్వేమి చేయగలవో నీ రాముడేమి చేస్తాడో చూస్తాను అని అక్కడున్న రాక్షసులకు ఈ కోతిని ముక్కలు ముక్కలుగా నరకమని ఆజ్ఞాపించాడు. 52వ సర్గ. ఇంత జరుగుతున్న సభలోని వారంతా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారే గాని ఎవ్వరూ కిక్కురుమనలేదు. కానీ సౌమ్యుడు రావణుని తమ్ముడు అయిన విభీషణుడు లేచి, అన్నా, దూతగా వచ్చిన వారిని చంపినట్టు ఎన్నడైనా విన్నామా? ఎక్కడైనా కన్నామా? వేద వేదాంగ విధుడవు, రాజనీతి కోవిదుడవు అయిన నీవే ఇట్టి అకృత్యం చేయటానికి సాహసిస్తావా? దూతలను దండించుటకు ఎన్ని శిక్షలు చెప్పబడలేదు, కొంచెం యోచన చేయమని కోరాడు. ఆ మాటలు రావణుడికి సముచితంగానే తోచాయి. ఈ కోతిని తోకగాల్చి పంపమని ఆజ్ఞాపించి అప్పటికి సభను ముగించి వెళ్ళిపోయాడు.
కోతికి కొబ్బరికాయ దొరికినట్టు రాక్షసులు రెచ్చిపోయారు. హనుమ తోకకు గుడ్డలు చుట్టి తైలాన్ని పోసి నిప్పంటించి కొరడాలతో కొడుతూ నగర వీధుల్లో తిప్పసాగారు. అదే అవకాశంగా హనుమ పగటి వెలుగులో ఆ నగరాన్నంతా నిశితంగా పరిశీలించాడు. ఎక్కడ ఏది ఉన్నది అంతా అవగతం చేసుకున్నాడు. తనకు లభించిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. ఈ లక్షణం అందరికీ ఆదర్శం కావాలి. కష్టాలు వచ్చినా వాటి నుండి పాఠం నేర్చుకోవాలి. ఆ కాలాన్ని సద్వినియోగపరుచుకోవాలి. అరణ్యవాస కాలంలో పాండవులు ఇదే పని చేశారు. రాబోయే సంగ్రామానికి సమాయత్తమైనారు. కురుక్షేత్ర మహాయుద్ధంలో విజయదుందుభి మ్రోగించారు. హనుమ తన శరీరాన్ని తగ్గించుకుని రాక్షసులు కట్టిన కట్లను జారవిడుచుకున్నారు. తిరిగి భీకరాకారానికి పెరిగాడు. నగర ద్వారానికున్న ఇనపగడియను ఓడపెరికి తనను వెంబడిస్తున్న రాక్షసులను చావగొట్టాడు. హనుమకు తన పట్ల ఆదరణభావం చూపించిన అగ్నిభట్టారకుడికి లంకను సంతర్పణ చేయాలి అనిపించింది. వెంటనే పైకెగిరి లంకలోని భవనాలన్నింటికీ ఒకటి ఒకటిగా తన తోకకున్న అగ్నిని అంటించాడు. అగ్నికి వాయువు తోడైంది. చూస్తూ ఉండగానే లంకానగరం అంతా మంటలు వ్యాపించాయి. కొలువు కూటాలు, గజ తురగశాలలు, భాండాగారాలు, మేడలు, అంతఃపురాలు అన్నీ అగ్నికి ఆహుతైపోయినాయి. రాక్షసులందరూ భయంతో ఇళ్ల నుండి బయటకు వచ్చారు. వారు చేస్తున్న ఆహాకారాలతో లంకంతా దద్దరిల్లింది. బయటకు రాలేని పిల్లలు, వృద్ధులు కాలి బూడిదైనారు. రాక్షస స్త్రీలు కడుపు మండతో గుండెలు బాదుకుంటూ రోదిస్తూ రావణుని శాపనార్థాలు పెట్టారు. మంటల తీవ్రతకు ఆకాశంలో ఎగురుతున్న పక్షులు మాడి మసైనాయి. అశ్వాలు, గజాలు భయంతో భీకరంగా అరుస్తూ కట్లు తెంపుకుని అటూ ఇటూ పరిగెత్తుతుంటే వాటి కాళ్ల కింద పడి చితికిపోయిన జీవరాశులెన్నో లెక్కే లేదు. ఆనాటి వైభవానికి ఈనాటి దీనస్థితికి అదే లంక ప్రతీకగా నిలిచింది. చేటుకాలం వచ్చినప్పుడు వాస్తవం ఎదురుగా ఉన్న కళ్లకు కనిపించదు. ఎందరు మంచి చెప్పినా చెవికెక్కదు. కాలప్రవాహంలో రావణపాలిత లంకైనా కొట్టుకుపోవాల్సిందేననే సత్యాన్ని లంకా దహనంతో హనుమ తెలియజేశాడు. 55వ సర్గ. హనుమ తన వాలాన్ని సముద్ర జలాల్లో ముంచి అగ్నిని చల్లార్చుకున్నాడు. త్రికూట పర్వతాన్నెక్కి భగభగా మండుతున్న లంకను, అగ్నికీలలకు ఫెళఫెళధ్వనులతో సమిధలవుతున్న భవనాలను, మంటల్లో చిక్కుకొని రాక్షసులు చేస్తున్న ఆర్తనాదాలను నేత్రానందంగా చూస్తూ కర్ణపేయంగా వింటున్నాడు. అంతలో నెత్తిన పిడుగుపడ్డట్టు అనిపించింది. అయ్యో, ఆగ్రహావేశంతో ఎంత పని చేశాను! ఆవేశం అనర్థహేతువు కదా, ఎంత వారినైనా ఆలోచన లేకుండా చేస్తుంది. అటువంటి భావావేశాలను అదుపులో ఉంచుకున్నవాడే కదా వివేకవంతుడు. నేనెంత మూర్ఖంగా ప్రవర్తించాను. సీతామాత ఈ లంకలోనే కదా ఉన్నది. ఈ అగ్నికీలలకు ఆమెకి ఏమైందో?
జరగనారదేమైనా జరిగి ఉంటే ఇంతవరకు చేసిందంతా వ్యర్థమే కదా. స్వామి శ్రీరామచంద్రుడికి, ప్రభువు సుగ్రీవుడికి నా ముఖం ఎట్లు చూపగలను అని తల్లడిల్లిపోయాడు. అంతలో ఆకాశగమనులైన చారణులు, ఏమి ఆశ్చర్యము, లంకంతా అగ్ని దహించి వేస్తున్న సీతామాత క్షేమంగా ఉండటం అనేది ఆమె పాతివ్రత్య మహిమకు నిదర్శనం కదా అన్న మాటలు మారుతి విని ఊపిరి పీల్చుకున్నాడు. నేనెందుకు ఆ విధంగా ఆలోచించలేదు? నన్నే ఆదరించిన అగ్ని భగవానుడు సీతామాతను నొప్పిస్తాడా? ఆమెయే అగ్ని కదా, అగ్నిని అగ్ని ఎక్కడైనా కాలుస్తుందా అనుకున్నాడు. అశోకవనానికి వెళ్ళి చెక్కు చెదరక ఉన్న సీతామాతను దర్శించి ప్రణామాలాచరించాడు. అమ్మా, నేనెంత ధన్యుడిని, నిన్ను క్షేమంగా చూడగలిగాను అని ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఆమె అనుజ్ఞతో తిరుగు ప్రయాణానికి అరిష్ట పర్వతం చేరాడు. 56వ సర్గ. ఆ పర్వతం సుగంధ పుష్పలతలు పెనవేసుకున్న తరువులతోనూ, మధుర ఫల వృక్షాలతోనూ, భయంకరమైన సింహ శార్దూలాలకు ఆవాసమైన గృహలతోనూ, తపోధనులైన మహర్షుల కుటీరాలతోనూ, గంధర్వులకు ఆహ్లాదకరమైన పొదరళ్లతోనూ నిండి ఉంది. హనుమ ఆ పర్వత శిఖరంపై లంఘనానికి అనుకూలమైన ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. పాదాలతో పర్వతాన్ని తొక్కిపట్టి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు. ఆ పాదపీడనకు 10 యోజనాల వెడల్పు, 30 యోజనాల ఎత్తుగల ఆ పర్వతం లోపలికి కృంగిపోయి భూమితో సమానమైంది. పర్వతంపై ఉన్న మహావృక్షాలు ఫెళఫెళమంటూ నేలకొరిగాయి. సింహ శార్దూలాలు చేసిన భయంకర గర్జనలు ఆకాశాన్నంటాయి. భూపొదల్లో ఉన్న గంధర్వ జంటలు ఉన్నవారున్నట్లు జారిన వస్త్రాలతో, చెదరిన ఆభరణాలతో ఆకాశానికి ఎగిరారు. తాపసుల విషయాన్ని గ్రహించి పర్వతాన్ని విడిచి వెళ్ళారు. 57వ సర్గ. హనుమ గగనవీధిలో వాయువేగంతో ప్రయాణిస్తూ మార్గంలో మైనాకుని ప్రేమపూర్వకంగా స్పృశించాడు. సుదూరంలో మహేంద్ర పర్వతం కనిపించగానే ఆనందంతో దిక్కులు పిక్కటిల్లేటట్టు సింహనాదం చేశాడు. ఆవల తీరంలో పావని రాకకై ఎదురుతెన్నులు చూస్తున్న వానరులు అది విని పరవశులయ్యారు. జాంబవంతుడు వానరులతో, నాయనలారా విన్నారా, అది హనుమ చేసిన గర్జన, కార్యసాధన చేసిన సంకేతం అన్నాడు. అంతలోనే పర్వతాకారుడైన హనుమ మహేంద్రగిరిపై వారికి సాక్షాత్కరించాడు. జాంబవంతాది పెద్దలకు నమస్కరించాడు. నాయకుడైన అంగదుని కౌగలించుకున్నాడు. మిత్రులకు ఉత్సాహాన్ని కలిగిస్తూ సూచితన సీతామాతను అనే శుభవార్త చెప్పాడు. 58వ సర్గ.
అమృతతుల్యమైన ఆ మాట వినగానే జాంబవంతాదులు ఆనందపరవశులైనారు. హనుమను వేనోళ్ల ప్రశంసించారు. ఆ ఒక్క మాట వారికి సంతృప్తిని కలిగించలేదు. హనుమ, నీవు ఇక్కడి నుండి బయలుదేరినది మొదలు తిరిగి వచ్చే వరకు జరిగినదంతా వివరంగా చెప్పు అన్నారు. హనుమ కూడా ఎంతో ఉత్సాహంతో సాగర లంఘన సమయంలో జరిగిన ఉదంతాలు, లంకలో తన అనుభవాలు, సీతామాత గుణవైభవం, రావణ దర్పం, అశోకవన ధ్వంసం, రాక్షస వధ, రావణ సభలో తన సందేశం, లంకా దహనం వంటివన్నీ కళ్లకు కట్టినట్టు చెప్పాడు. వానరులు ఎంతో సంతోషించారు. పావని బలసత్వాలను పొగడుతూ కొందరు, మరల మరల కౌగలించుకుంటూ కొందరు, మ్రొక్కుతూ కొందరు, ఘనతను పాడుతూ కొందరు వారి వారి హర్షాతిరేకాన్ని ప్రదర్శించారు. అంగదుడు హనుమతను అక్కన చేర్చుకుని, హనుమ, నీవు సీతామాతను దర్శించిన ధన్యుడివి, రావణుని అతని సభలోనే హెచ్చరించిన ధీశాలివి, లంకను కల్లోలపరిచిన జంఝామారుతానివి, మా ప్రాణాలను నిలిపిన ప్రాణదాతవు, ప్రభువు కీర్తి పతాకను ఆకాశాన రెపరెపలాడించిన ఘనుడివి. నీ గురించి ఎంత చెప్పినా హిమన్నగమును అద్దములో చూపించినట్లే అని కొనియాడాడు. జాంబవంతుడు హనుమను దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, హనుమ, నీవు కారణ జన్ముడివి, నీ కీర్తి ఆ చంద్ర తారార్కం అన్నాడు.